గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇంకా నిన్నటి వ్లాగ్ మాట, బుధవారం వ్లాగ్ ఈరోజు పెడుతున్నాను నేను. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే 6 అయింది. ఇంకా నైట్ ఇంక అన్నీ మీకు తెలిసిందే కదా, అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటాను. నా వీడియోస్ చూసే వాళ్ళకైతే ఇంకా అర్థమైపోతుంది. ఇంకా నా డైలీ రొటీన్ ఇలానే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే స్టవ్ వెలిగించి ఎప్పుడు పాలు పెట్టేదాన్ని, ఇప్పుడైతే నీళ్ళు అయితే కాస్తున్నాను. కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుంది. ఇందులో బాగా వేడిగా అనిపిస్తుంది కానీ నేను గోరువెచ్చగానే వేస్తాను అనమాట. ఎందుకంటే వేడి నీటిలో నెయ్యి నెయ్యి అంటున్నాను, సారీ, తేనె వేసుకోకూడదంట కదా. మా చెల్లి మా మరిది గారు కూడా చెప్పారు, నాకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే ఒక్కోసారి వేడి నీళ్ళు పెట్టేసి వేరే పని చూసుకునేలోగా ఏంటంటే అవి కొంచెం వేడైపోతుంది. అప్పుడు నేను కొంచెం స్టవ్ ఆపేసి కొంచెం చల్లారిన తర్వాతే వేస్తాను. వేడివేడిగా తేనె అయితే వేయకూడదు. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఇంకా మార్నింగ్ సబ్జా కూడా నానబెట్టుకున్నాను లేచి లేవంగానే. ఆ సబ్జా ఏంటంటే సబ్జాలో మళ్ళీ నల్ల జీలకర్ర కూడా కలిసిపోయింది. అంటే ఒక్కోసారి నేను కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను అనమాట, రెండు కలిపేసానే ఏమో. ఈ సబ్జా నానబెట్టినప్పుడు ఏంటంటే సబ్జా అయితే నానిపోయింది కానీ నల్ల జీలకర్ర అక్కడక్కడ ఉండిపోయింది. నేను ఇందులో వేసేటప్పటికి అవి అసలు ఏంటంటే నానలేదన్నమాట. ఇంక చూడండి, మీరు కూడా చూడండి, అందులో ఆ బ్లాక్ బ్లాక్గా తెలుస్తుంది కదా, నల్ల జీలకర్ర కూడా వేసేసాను నేను. ఆ రెండు ఒకలాగే ఉన్నాయి, కన్ఫ్యూజ్ అయిపోయిందన్నమాట. ఇంక ఇక్కడ టిఫిన్ వచ్చేసరికి ఇంకా నైట్ 4 ఆ టైంకి అయితే ఇంక పెరుగులో రేషన్ బియ్యం వేసేసి నానబెట్టేసి అయితే ఉంచుకున్నాను. పుల్లట్లు అంటారు కదా, అవి వేద్దామని చెప్పేసి పెరుగులో అయితే నానబెట్టేసి ఇంకా నేను పడుకునే టైంకి ఒక 9 ఆ టైంకి అయితే నైటే ఇంకా మిక్సీ పట్టేసి ఇలా నైట్ అంతా అలానే ఉంచేసాను అనమాట. ఏమి ఉప్పు అలాంటివి ఏమి వేయకుండా అలా ఉంచేసాను. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఉప్పు కొంచెం కొంచెం లైట్గా తినే సోడా అవి కూడా వేస్తున్నాను అనమాట. వేసి కలిపేసి మనకి ఎంత పలచగా కావాలో అంత పలచగా వాటర్ అయితే వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది నైట్ మనం మిక్సీ చేసేసుకుని పక్కన పెట్టుకుంటేనే బెటర్ అనమాట. ఇంకా దూదుల్లా సాఫ్ట్గా వస్తాయి. అదే మార్నింగ్ అప్పటికప్పుడు కలిపేసి అప్పటికప్పుడు వేసామంటే ఎలా చూసినా అది అంత కొంచెం గట్టిగానే వస్తాయి అనిపిస్తుంది నాకైతే. ఇంకా పెరుగులో అయితే పుల్లటి పెరుగులో అయితే నానబెట్టుకుంటే బాగుంటుంది. కొంచెం పెరుగు పుల్లగా ఉన్నప్పుడు ఇలా వేసేసుకోండి. ఎందుకో పుల్లట్లు తినాలనిపించి ఇంకా అలా అయితే రెడీ చేశాను. భలే దూదుల్లా వస్తాయన్నమాట దోశలు వచ్చేసి. ఇంక ఇక్కడైతే దానికోసం అయితే ఇంకా చట్నీ కూడా రెడీ చేసేస్తున్నాను. ఇంకా మీకు తెలిసిందే కదా, ఎప్పుడు మా ఇంట్లో స్వీట్ చట్నీ చేస్తూనే ఉంటాను కదా. ఇంకా చట్నీ అయితే చేసేస్తున్నాను. ఇందులో ఏ చట్నీ అయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. మనకి నచ్చిన చట్నీతో చక్కగా పుల్లట్లు తింటే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంక చట్నీ ఇంకా తాలింపు పెట్టేసి పక్కన పెట్టేస్తే చల్లారుతుంది కదా. ఈ చల్లారిలోగా ఇంకా పుల్లట్లు అయితే వేసేస్తాను. తర్వాత ఇది చల్లారిన తర్వాత ఇది గ్రైండ్ చేసేస్తే ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా కాకినాడ వెళ్ళొచ్చాను కదా, బాగా అలిసిపోయాను అనమాట. నేను చిన్న ప్రయాణానికి అలసిపోతాను.
అందుకని చెప్పేసి ఇంకా నేను కనిపించట్లేదు, చాలా నీరసం అయితే అయిపోయాను. ఓ పక్కన ఇల్లు సర్దుకుంటున్నాను, ఒక పక్కన వంట చేసుకుంటూ ఇలా అయితే ఉందన్నమాట. ఇంకా వీడియో తీయడానికి ఏంటంటే ఇంకా స్టాండ్ ఇరిగిపోయింది కదా, అది ఏదో విధంగా అతికించేసారు. కాకపోతే నాకు అది వాడడానికి కూడా భయం అన్నమాట. మళ్ళీ ఏదన్నా చిన్న కదిలి అది ఊడిపోయి పడిపోద్దేమో అన్నంత అపురూపంగా అయితే చూసుకుంటున్నాను. ఆర్డర్ పెట్టేశారు, వచ్చేసిందిలేండి. కానీ మంచిగానే అతుక్కుంది. కాకపోతే ఇంకా ఏదో అంటారు కదా, అదే ఊడిపోతుంది, ఏ క్షణమన్నా ఊడిపోతుంది. అంటే ఒక కొన్ని రోజులకి పర్వాలేదు కానీ అది ఎప్పటికన్నా ఊడిపోవచ్చు అని నాకు అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే పుల్లట్లయితే వేసేస్తున్నాను అనమాట. మనకు కొంచెం లావుగా కావాలి అంటే అలా 2 గరిటెలు వేసుకుంటే కొంచెం లావు వస్తుంది. లేదు మాకు సన్నగా కావాలి అనుకుంటే ఒకే గరిటెతో కొంచెం అలాగ దోశ కింద వేసేసుకోండి. కాకపోతే ఇవి కొంచెం లావుగానే బాగుంటాయి కదా, నాకైతే కొంచెం సన్నంగానే బాగుంటాయి అనిపించింది. ఇప్పుడైతే ఒక్కొక్క అంటే ఇప్పుడు 2 గరిటెలు వేసాను కదా, తర్వాత నుంచి ఒకే గరిటె వేసాను అనమాట. ఇంకా పల్చగా సన్నగా ఉంటే బాగుండు అన్నట్టుగా. ఆయిల్ వచ్చేసి 1 లేక 2 డ్రాప్స్ అలా వేసుకుంటే సరిపోద్ది. దీనికి ఏం పెద్ద ఆయిల్ కూడా అవసరం లేదు. ఈజీగా వచ్చేస్తున్నాయి అన్నమాట చక్కగానే. ఇంకేంటంటే మా పిల్లలు ఏం వెరైటీ కొంచెం వేరే ఏదైనా చేసినా కూడా ఇంకా తినరు. ఇంకా మామూలుగా ఇడ్లీ, దోశ ఇలాంటి టిఫిన్కే బాగా అలవాటు అన్నమాట వాళ్ళకి. ఇంకేదైనా ఎన్ని రకాలుగా చేసినా కూడా వాళ్ళకి నచ్చదని చెప్పి నేను చాలా రకరకాల టిఫిన్లు అయితే నేను చెయ్యను. వాళ్ళకి నచ్చిందే ఎక్కువ చేస్తూ ఉంటాను. ఈరోజు మరి మా అమ్మాయి తింటుందో లేదో చూడాలి. ప్రతీదీ కనిపెట్టేస్తుంది అన్నమాట. ఇది దోశ కాదు అని కనిపెట్టేస్తుంది. ఇప్పుడు ఇంచుమించు ఇది ఎవరన్నా మనం ఎవరికన్నా పెడితే ఇంక దోశలే అని తినేస్తారు. మనం చెప్తేనే కానీ తెలీదు పుల్లట్లు అని చెప్పేసి. మా అమ్మాయి అయితే ప్రతీదీ గమనిస్తుంది. నేను ఏదైనా వంట చేసినప్పుడు ఆ వంటలో ఏ ఒక్కటి ఆ మార్పులు చేర్పులు ఏదైనా చేసినా కూడా కనిపెట్టేస్తుంది. అవి ఏమైనా తను కనిపిస్తే తిందని చెప్పి అది పేస్ట్ రూపంలోనో పౌడర్ రూపంలోనే వేసానే అనుకో, అది కూడా వెలికి తీస్తుంది అన్నమాట. నువ్వు ఇందులో ఏదో కలిపావు, ఇందులో ఏదో వేసావు, ఫ్లేవర్ మారిపోయింది, టేస్ట్ మారిపోయింది అని చెప్తుంది. ఇక్కడైతే పుల్లట్లు అయితే రెడీ అయిపోయినాయి, భలే సాఫ్ట్గా వచ్చినాయి. ఇది మాత్రం నైటే గ్రైండ్ చేసేసుకుని నైటే అన్నీ కలిపేసుకుని పెట్టేసుకోండి. వీలైతే కొంచెం తిని సోడా ఉప్పు కూడా కలిపేసుకుని పెట్టేసుకోండి, అప్పుడైతేనే ఇలా సాఫ్ట్గా వస్తాయి. నేను ఎలా నానబెట్టాను ఏంటి అన్నది నేను చూపించలేదు. ఆల్రెడీ నేను చాలాసార్లు చేశాను కానీ వీడియో పెట్టలేదు అనమాట. సరే ఆ వీడియో పోనీ యాడ్ చేద్దామంటే స్టోరేజ్ ఫుల్ అని చెప్పి ఎప్పటికప్పుడే డిలీట్ చేసేస్తారన్నమాట. నేను ఫ్రెష్గా చేసుకున్న వీడియోలు కూడా ఈయన మొత్తం డిలీట్ చేసేస్తారు. అటైతే మా టిఫిన్ రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడైతే వంట ఏం చేద్దామా అని అంటే ఇంక ఈ వాక్కాయలు తీసుకొచ్చారన్నమాట ఈయన మొన్న. ఇంక ఇది కొంచెం వంకాయ వాక్కాయ పప్పు వేసి వండేద్దాము, ఇంకా ఆలు ఫ్రై చేసేద్దామని చెప్పి ఇంక ఇవన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకుంటున్నాను అనమాట. నేను చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఎంత పని చేసినా కూడా తరగట్లేదు, ఒక్కదాన్నే అయిపోయాను కదా.
పిల్లలు ఈయన ఉన్న హెల్ప్ చేద్దరు. ఇంకెవరి మట్టకాలు వెళ్ళిపోయారేమో. ఇంకా నా పని నేనే కొంచెం ఇల్లు శుభ్రం అది చేసుకుంటున్నాను అనమాట. కొంచెం కొంచెం అలా. నేను ఎక్కువ ఏంటంటే వంటలు ఎన్నైనా చేసేస్తాను కానీ కొంచెం ఇంట్లో పని చేయడం అంతగా రాదన్నమాట. అంతగా అంటే అంత చేయలేను, చేస్తాను కానీ మరీ అంత చేయలేను అనమాట నేను. అందుకని చెప్పేసి కొంచెం నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మొదలుపెట్టాను. మొత్తం ఇల్లంతా తీసి పందిరి వేసేసి అలా నేను చేయలేనమాట. ఒక్కొక్క రూము ఒక్కొక్క రూము అలా అలా సర్దుకుంటూ వస్తాను. నా ఓపికను బట్టి సర్దుతూ ఉంటాను అనమాట. అలాగైతే అయ్యింది. ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసేసుకుని ఇంకా తెచ్చేసుకున్నాను, వంటగదిలో తెచ్చేసుకున్నాను. ఇక్కడ వంకాయ, ఇంకా ఆలు ఫ్రై కోసం ఇక్కడైతే వాక్కాయ, ఇంకా అన్నీ మొత్తం రెడీ చేసేసుకుని ఇప్పుడు వెంట వెంటనే టకటకమని చేసేస్తాను వంట వచ్చేసి. నాకు ఎన్ని రకాలన్న వంటలన్నా చేయమని చెప్పండి, చక్కగా చేసేసుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. అదే కొంచెం ఇవన్నీ అవి ఇవి సర్దాలి అంటే మాత్రం నాకు ఏంటంటే బూజులు దులపడం రాదు, ఇలాంటి చిన్న చిన్నవి ఉంటాయి నాకు కూడాని. కాకపోతే ఏంటంటే ఇంకా తప్పదు, ఇంక ఇంట్లో అందరూ అస్తమానం ఉండరు కదా మనకు హెల్ప్ చేయడానికి. ఇంక ఇక్కడ ఆలు ఫ్రై కోసం అయితే ఆలు కట్ చేసి ఉప్పు నీటిలో వేసి తెచ్చేసుకున్నాను. ఇంకా అవన్నీ నీట్గా కడిగేసి తెచ్చేసుకుని ఇంకా ఒక దాంట్లో వేసేసి ఇంకా అందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇంక ఇవన్నీ వేసేసి కొంచెం వరిపిండి వేసేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం ఇవన్నీ వేసి కలిపేసుకుని ఇప్పుడు ఫ్రై చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఆలు ఫ్రై ఏంటంటే వెరైటీగా ఫ్రై చేస్తాను చూడండి. కుక్కర్లో ఫ్రై చేస్తాను అనమాట. ఇదేంటి కుక్కర్లో ఫ్రై చేయడం ఏంటని మీరు అనుకుంటున్నారు కదా, నా వీడియో చూస్తున్నప్పుడు మీకు చూడగా చూడగా అర్థమైపోద్ది. స్కిప్ చేయకుండా చూడండి ఎందుకు కుక్కర్లో నేను ఫ్రై చేస్తున్నాను అన్నది. కొంచెం నాకులాగా ఆలోచించే వాళ్ళకి అర్థమైపోద్ది కుక్కర్లో ఎందుకు ఫ్రై చేస్తున్నానా అని. నాకులాగా కొంచెం వండుతారు కదా కొంచెంమంది, వాళ్ళకైతే అర్థమైపోద్ది కుక్కర్లో నేను ఎందుకు ఆలు ఫ్రై చేస్తున్నాను అన్నది. ఇంక ఇక్కడ కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందులో కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసుకుని ఇప్పుడైతే ఆలు ఫ్రై అయితే చేసేస్తాను అనమాట. ఆయిల్ అయితే వేడైపోయింది. మీకు అర్థమైపోయింది కదా నేను కుక్కర్లో ఎందుకు ఫ్రై చేస్తున్నాను అన్నది. అర్థమైపోతే కామెంట్ పెట్టండి. మీకు ముందుగానే అర్థమైపోయింది అన్న వాళ్ళు కామెంట్ పెట్టండి. ఇంక ఇక్కడైతే చక్కగా ఆయిల్ అయితే వేడైపోయిందా, ఇంక ఇవి కొన్ని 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 వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇప్పుడు అవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలంటే ఎక్కువ ఆయిల్ అవుతుంది కనుక తక్కువ అయితే వేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక లైఫ్ స్టైల్ కదండి, అలాగే నా వంట స్టైల్ ఎలా ఉంటుందన్నమాట. అందరూ ఇలాగే చెయ్యాలి అని నేను అంటే నా వంట మీరు ఇలాగే చెయ్యండి అని మాత్రం నేను చెప్పను. నా వంట ఇలా చేస్తున్నానని మాత్రమే చూపిస్తాను. మీరు ఇలా చేయాలని మాత్రం అయితే నేను అనుకోనమాట. ఒకవేళ నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే చేయండి. ఇంక ఇక్కడైతే చక్కగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయినవన్నీ పక్కకు తీసేస్తున్నాను.
అంటే కొంచెంమంది తక్కువ ఆయిల్లో వేసి ఫ్రై చేస్తారు, కొంచెంమంది ఎక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేస్తారు. ఒక్కొక్కరు ఒక ఇష్టం కదా. నేనైతే ఇలా చేస్తాను అనమాట, ఆయిల్ వేస్ట్ అవ్వకుండా. అదే కదా, అంటే మనం ఇప్పుడు ఎవరిదన్నా వీడియో చూస్తున్నాం అనుకో, అందులో మంచి మాత్రమే తీసుకోవాలి, మనకు ఉపయోగం అన్నది మాత్రమే తీసుకోవాలన్నమాట. వాళ్ళు చేస్తున్నారు కదా, అంటే మేము చేసి చూపిస్తున్నాం కదా, మేము కూడా ఇలాగే చేయాలని అనుకోవద్దు. మీకు నచ్చితే ఇలా చెయ్యండి, నచ్చంది కూడా ఇలా చేయాలని ఏమీ లేదన్నమాట. ఇప్పుడు ఎవరన్నా ఏదన్నా ఇది ఆర్డర్ పెట్టుకోండి, ఇది కొనుక్కోండి అన్నారనుకో, అది చూసి మనం కొనేసుకోకూడదు. మనకి ఉపయోగమా లేదా అని తెలుసుకుని మనకి కావాలి, ఇది అవసరం అనిపించినప్పుడు మాత్రమే కొనుక్కోవాలి. ఎందుకంటే చాలామంది వీడియోస్లో చాలా చెప్తూ ఉంటారు, ఇలా చేయండి అలా చేయండి, కానీ మనకి తగ్గట్టుగా మనకున్న దాంట్లో మనం తీసుకోవాలి, మనకున్న దాంట్లో మనం చెయ్యాలన్నమాట. ఇప్పుడు నేను ఇలా చేస్తున్నానని మీరు ఇలా చెయ్యాలని లేదు, అలా మాట. అంటే మీ ఇష్టంగానే మీరు చేసుకోవాలి. ఎవరి ఇష్టాన్ని మనం ఏదో మనం టైంపాస్కి వీడియో చూసామా, అందులో మంచి మాత్రమే మనం తీసుకోవాలి, చెడు అన్నది తీసుకోకూడదు అన్నమాట. కొంచెంమంది టైంపాస్కు చూడాలి, అలా అలా అందులో కొంచెం మంచి నేర్చుకుంటే మంచిదని నా ఉద్దేశము. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇలా తక్కువ ఆయిల్లో వేసి ఫ్రై చేశాను కదా, ఎందుకు అంత ఇది అని అనుకుంటారు కదా, అందుకోసం నేను చెప్తున్నాను అనమాట. అదే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారని చెప్పి. ఇప్పుడు ఎందుకు కుక్కర్లో నేను ఈ ఫ్రై చేసుకున్నానంటే, ఇందులోనే పప్పు వండేస్తాను కనుక ఎక్కడ ఆయిల్ వేస్ట్ అవ్వదు. ఆ ఆయిల్లోనే నేను చక్కగా పప్పు వండేస్తే ఇంకా మనకి వేస్ట్ అవ్వదు. నేను ఈ ఉద్దేశంతో అయితే నేను ఇలా అయితే చేశాను అనమాట. ఈ ఐడియా ఒకవేళ మీకు నచ్చిందనుకో మీరు ఫాలో అవ్వచ్చు, లేదు అంటే అక్కడికక్కడ వదిలేయండి, మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోండి. నేను ఎలా చేయాలి అన్న విధానమే మాత్రమే చెప్తాను, మీరు కూడా ఇలా చెయ్యండి అని మాత్రం నేను ఎప్పుడు చెప్పనమాట. మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే యథావిధిగా పప్పు అన్నీ మొత్తం మనం ఏమేమి వేస్తామో అన్నీ వేసేసి తాలింపు పెట్టేసుకుని, ఇంకా కందిపప్పు కూడా నేను చక్కగా కడిగేసి ముందుగానే నానబెట్టేసుకున్నాను. ఇంకా వాక్కాయలు కూడా అన్నీ వేయట్లేదు అన్నమాట, కొన్నే వేసాను. మరీ పులుపు ఎక్కువైపోయినా బాగోదు కదా, మళ్ళీ కొంచెం అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ అది వేరే దేనికన్నా ఉపయోగించుకుంటాను నేను. ఓ పక్కన రైస్ కూడా అయిపోయింది. ఇలా పప్పు పెట్టుకుని ఇలా ఆలూ ఫ్రై చేసుకుంటే అద్దరిపోతుందండి. ఇవాళ మా లంచ్ అయితే అద్దరిపోయింది నిజంగా. ఆలూ ఫ్రై అయితే ఖాళీ అయిపోయింది. ఇంక ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా వంకాయ కూడా వాక్కాయ రెండు ఒకలాగే ఉన్నాయి చూసారా, వంకాయ వాక్కాయ రెండు పదాలు కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా. ఇంకా అవన్నీ వేసేసుకుని ఇంక ఇలా ఫ్రై చేసుకుని ఇంకా ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకుని ఇంకా నానబెట్టుకున్న కందిపప్పు కూడా వేసేసుకుని మనం దీనికి తగ్గట్టుగా వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది.
ఇంకా కొలత నీళ్ళు కూడా అన్నీ వేసేసుకున్నాను. నేను ఏదో మర్చిపోయాను అనుకున్నాను, కారం మర్చిపోయాను, ఏం పర్వాలేదు, ఇంకా తర్వాత అన్నా మనం కారం వేసేసుకోవచ్చు. కారం కూడా వేసేసాను, అన్నీ వేసేసాను. ఇంకా కుక్కర్ మూత పెట్టేస్తే ఇంకా అయిపోతుంది. చూసారా వంట ఎంత ఈజీగా అయితే అయిపోయిందో. ఈరోజు లంచ్ అయితే మా లంచ్ అదిరిపోయింది. నాకు పప్పుతో చేసిన ఏ ఐటమ్స్ అన్నా సూపర్గా నచ్చుతుంది. ఇంకా ఆలు ఫ్రై అంటే ఇంకా మామూలుగా ఉండదన్నమాట, చాలా బాగుంటుంది. ఇక్కడ మా లంచ్ రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోద్దు. ఇక్కడ ఆర్డర్ పెట్టిన స్టాండ్ అయితే వచ్చేసింది, ట్రైపాడ్ వస్తుంది. చూడు ఈయన అన్నీ బిగించి అన్నీ చూస్తున్నారు. ఇంతేనండి, బాయ్ అండి.